అనగనగా ఒక ఊళ్ళో కందుల సుబ్బడు అనే బీదవాడొకడు ఉండేవాడు. అతడు రోజూ దగ్గరలో ఉన్న అడవికి పోయి కట్టెలు కొట్టుకుని ఊళ్ళో అమ్ముకుంటూ జీవనం చేస్తూ ఉండేవాడు. పాపం అతని దరిద్రానికి తగ్గట్టుగా గంపెడు మంది పిల్లలు కూడా పుట్టారు. అంతమంది పిల్లలతోనూ భార్యతోనూ ఎలాగోలా ఒక గుడిసెలో కాపురం చేస్తున్నాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. మామూలుగా వాడు రోజూలాగే అడవికి పోయి కట్టెలు కొట్టుకుంటుండగా ఒక తొర్ర బయటపడింది. అందులో కొన్ని చీమలు, వాటి ముక్కులకు నూకలు కనిపించినాయి. అది చూసి పాపం సుబ్బడు విస్తుపోయి ఇలా అనుకున్నాడు. ఆహా, ఈ కారడవిలో ఈ చెట్టు తొర్రలో ఉన్న చీమలకి ఆహారం ఇచ్చిన దేవుడు నాకెందుకివ్వడు? ఈరోజు మొదలుకుని నేను ఇంట్లోనే కూర్చుంటాను. చీమలకు ఆహారం ఇచ్చిన దేవుడు నాకు, నా భార్యా పిల్లలకు మాత్రం ఆహారం ఎందుకివ్వడో చూస్తాను అని అనుకుంటూ ఇంటికి పోయి కాళ్లు ముడుచుకుని పడుకున్నాడు. అలా ఎన్ని రోజులని గడుస్తాయి చెప్పండి? ఇల్లు గడవడానికి డబ్బులేదండి అంటూ భార్య గోలపెట్టింది. డబ్బా? చీమల దేవుడు తెస్తాడు అంటూ కూర్చున్నాడు కందుల సుబ్బడు. ఇదంతా చూసి భార్యకి ఏమీ తోచక పిల్లల్ని పెంచడానికి రోజూ అడవికి పోయి ఎర్రమన్ను తవ్వి అమ్ముకుంటూ కాలం వెల్లదీస్తున్నది. ఇలా కొన్నాళ్లు గడిచిపోయాయి. సుబ్బని భార్య ఎప్పటిలాగే ఒకరోజు అడవికి వెళ్లి ఎర్రమన్ను తవ్వుతూ ఉండగా పలుగుకు ఏదో టంగుమని తగిలింది. ఏంటా అని చూసేటప్పటికీ ఒక బిందె, బిందె నిండా కాసులు కనపడినాయి. అవన్నీ నెత్తిన పెట్టుకుపోదామనే మొదట్లో అనుకుంది. కాని కాసేపు ఆలోచించి అమ్మో పట్టపగలు ఎవరైనా చూస్తే అనుకుని కాసులు ఒక పెద్ద తట్టలో పోసి పైన మూరెడెత్తున ముళ్ళు పెట్టి గండుచీమలు తేళ్లు అందులో పడేసి ఇంటికెళ్ళింది. ప్రొద్దుగూకి చీకటి పడ్డాక రాత్రి 1 గంట ఆ సమయంలో సుబ్బడి భార్య భర్త దగ్గరికి వెళ్లి, ఏమండీ, అడవిలో నాకు ఒక కాసుల బిందె దొరికింది. అక్కడే ఒక తట్టలో పెట్టొచ్చాను. ఎవరూ చూడలేని ఈ చిమ్మ చీకటిలో తీసుకొచ్చేద్దాం పదండి, మన దరిద్రం తీరుతుంది అన్నది. చెప్పిందంతా విన్న సుబ్బడు చీమల దేవుడే తెస్తాడు అనేసి బండలా పడుకున్నాడు. భార్య ఎంత బ్రతిమాలినా కదల్లేదు. ఈ మాటలు పక్కింటికి కన్నం వేద్దామని వచ్చిన దొంగలు విన్నారు. విని వినడంతోటే పదండిరా అని చంకలు కొట్టుకుంటూ ఆ మనిషి చెప్పిన చోటికి వెళ్లి తట్టలో చేయి పెట్టేటప్పటికీ చీమలు తేళ్లు తెగ కొట్టిపెట్టినాయి. అప్పుడు వాళ్ళు, అబ్బా, ఈ మాయదారిది మనల్ని మోసం చేసిందిరా, దీని రోగం కుదురుద్దామనుకుని ఆ తట్ట తీసుకెళ్లి ఆ గుడిసెపైన ఒక పెద్ద బొక్క పెట్టి దాంట్లోంచి కుమ్మరించి పారిపోయారు. ముందు చీమలు తేళ్లు పడ్డా ఆ తర్వాత గలగలా కాసులన్నీ పడ్డాయి. అది చూసిన సుబ్బడు ఆడి భార్య ఆశ్చర్యపోయారు. వెంటనే సుబ్బడు, చూశావా, నేం చెప్పలేదా చీమలదేవుడే తెస్తాడని అంటూ గంతులు వేయడం మొదలుపెట్టాడు. ఆ తరువాత సుబ్బడు ఆ డబ్బుతోనూ భార్యాబిడ్డలతోనూ హాయిగా పూలరంగడులా కాలం వెళ్లబుచ్చసాగాడు. మీరు మాత్రం చీమల దేవుడే తెస్తాడని కూర్చోకండి ఫ్రెండ్స్. ఆకలైతే అన్నం పెట్టమని అమ్మని అడగండి. మీకీ స్టోరీ నచ్చుతుందనుకుంటున్నా ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి కథలకై మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అది మాకు చాలా మోటివేషన్ని ఇస్తుంది.